రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. కాసేపట్లో ఏపీ సీఎం chandrababu అధ్యక్షతన SIPB కీలక సమావేశం జరగనుంది. కొత్త పరిశ్రమలు పెట్టుబడుల పెట్టుబడులపై చర్చించనున్నారు. పలు కంపెనీల పెట్టుబడి ప్రతిపాదనలకు SIPB ఆమోదం తెలపనుంది. SIPB ప్రతిపాదనలకు ఈ నెల పదిన జరిగే కేబినెట్ భేటీలో ఆమోదం లభించనుంది. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖలో జరిగే పెట్టుబడుల సదస్సుపై చర్చించనున్నారు. రైట్, కాసేపట్లో ఏపీ సీఎం chandrababu అధ్యక్షతన SIPB కీలక సమావేశం జరగనున్నట్లుగా తెలుస్తోంది. కొత్త పరిశ్రమలు పెట్టుబడులపై చర్చించనున్నారు. పలు కంపెనీల పెట్టుబడి ప్రతిపాదనలకు SIPB ఆమోదం తెలపనుంది. SIPB ప్రతిపాదనలకు ఈ నెల పదిన జరిగే కేబినెట్ భేటీలో ఆమోదం లభించనుంది. ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో విశాఖలో జరిగే పెట్టుబడుల సదస్సుపై చర్చించనున్నట్లుగా తెలుస్తోంది.